హాయ్ గైస్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ రోజు నేనైతే ఒక చిన్న ఫీడ్ చేస్తున్నానండి. అదేంటి అంటే నేను ఒక స్టార్టింగ్ యూట్యూబర్ని. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ సంవత్సరం అయిపోయిందండి. అయినా కూడా ఇంకా మానిటైజ్ కూడా కాలేదన్నమాట. వ్యూస్ కూడా చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. ఒకవేళ వైట్యూబ్ దేవుడు కనుక నాకు ప్రత్యక్షం అయితే నా ఛానల్ ఎలా మానిటైజ్ అవ్వాలి, ఎలా వ్యూస్ ఎక్కువ రావాలి అని నాలో నాకున్న కొన్ని క్వశ్చన్స్ ని నేను ఈ రోజు వైట్యూబ్ దేవుడిని అడిగి తెలుసుకుంటాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నాలాగా స్టార్టింగ్ యూట్యూబర్స్ ఎవరన్నా ఉంటే నా డౌట్స్ మీ అందరి డౌట్స్ కూడా ఖచ్చితంగా అయి ఉంటాయి. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. దేవుడా, ఓ వైట్యూబ్ దేవుడా, ఒక్కసారి నా కోసం ప్రత్యక్షం అవ్వు స్వామి. ఏంటి స్వామి, ఒక్కసారి పిలిస్తేనే ఇలా వచ్చేసారు?
ఏంటమ్మా ఉన్న పలంగా పిలిచావు? నువ్వంత స్వీట్‌గా పిలిచేసరికి నేను రాకుండా ఉండలేకపోయా.
ధన్యురాల్ని స్వామి, ధన్యురాల్ని.
ఆ! చెప్పమ్మా ఏంటి నీ ప్రాబ్లమ్? అక్కడ మేము వేలకు వేల వీడియోస్ ప్రమోట్ చేస్తూ ఉన్నా నేను. మరి సడెన్‌గా పిలిచావు.
ఏం లేదు స్వామి, నేను ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను. ఛానల్ పెట్టి కూడా సంవత్సరం అయిపోయింది స్వామి. ఆ ఛానల్ ఏమో ఎక్కడేసిన గొంగలి అక్కడే అన్నట్టు ఉలుకు లేదు పలుకు లేదు స్వామి. దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరే ఏదన్నా ఒక దారి చూపించి నాలుగు రాళ్ళు సంపాదించుకునేలాగా సహాయం చేయండి స్వామి.
పెద్ద సమస్య వచ్చి పడింది. హ్మ్. సరే. అసలు ఏం వీడియోలు చేస్తుంటావు?
ఏదో స్వామి, నాకు వచ్చిన కుకింగ్ వీడియోస్, ఇంకా నేను రోజు చేసుకునే పనులు, ఇట్లా వ్లాగ్స్ లాగా పెడుతూ ఉంటాను స్వామి.
ఓకే. ఇవన్నీ పెడితే అంత ఈజీగా అయ్యేది పనులైతే కాదమ్మా.
మరి ఏం చేయమంటారు, మీరే సెలవు ఇవ్వండి స్వామి.
హ్మ్. పోనీ నువ్వు ఎక్కడైనా వేరే దేశాల్లో ఉంటావా? అమెరికా లేకుంటే గాని ఆస్ట్రేలియా, లేకుంటే ఆఫ్రికా, పాకిస్తాన్ ఎక్కడ చోట ఉంటావా?
అయ్యో, ఇతర దేశాలేం కర్మ స్వామి, ఈ బెంగళూరులో ఉండడానికే బాడుగలు కట్టుకోవడానికే నానా కష్టం పడతా ఉంటే.
హ్మ్. ఏం లేదమ్మా. ఇప్పుడు ప్రెజెంట్ ఎలా ఉందంటే ట్రెండ్, నువ్వు గాని ఒకవేళ యూఎస్‌కి ఎక్కడ లేకున్నా ఆస్ట్రేలియా, కెనడా ఎక్కడికైనా ఎళ్లి ఛానెల్ ఓపెన్ చేసావనుకో, జనాలు పిచ్చి పిచ్చిగా సబ్‌స్క్రైబ్ చేసుకుంటారన్నమాట. సో, నువ్వు ఏం చేసినా, ఏది వీడియో పెట్టినా లక్షల్లోనే వస్తాయి వ్యూస్. సో, నీ ఛానెల్ కూడా చాలా ముందుకు ఈజీగా వెళ్ళిపోతదన్నమాట. సో, ఇప్పుడు నువ్వు ఎట్లాగూ అక్కడ బయట ప్ర బయట దేశాల్లో లేవు కాబట్టి ఇంకా అది ఆప్షన్ వదిలేసి, పోనీ నువ్వేమైనా ట్రావెలింగ్ చేస్తావా?
ఆ చేస్తాను స్వామి. రోజు మా పిల్లల్ని స్కూల్కి వదిలి పెడతాను, స్కూల్ దగ్గర నుంచి ఇంటికి తీసుకొస్తాను. మళ్ళీ చిన్నదాన్ని స్కూల్కి వదిలి పెడతాను, మళ్ళీ స్కూల్ నుంచి ఇంటి దగ్గరికి తీసుకొస్తాను స్వామి.
అది కాదమ్మా తల్లి. నేనేం అడుగుతున్నానంటే ట్రావెలింగ్ అంటే ఇక్కడ నుండి ఇంకో దేశానికి, ఆ దేశం నుండి ఇంకో దేశానికి అట్లా కొన్ని ఛానెల్స్ పెడుతున్నానన్నమాట. మన ఆటగాడని ఒక ఒక యూట్యూబర్ ఉన్నాడన్నమాట. చాలా ఫేమస్ అయిపోయాడు. జస్ట్ ఆయన అలా వెళ్తా ఉంటాడు. అలా డబ్బులొస్తా ఉంటాయి. అదే డబ్బులతో ఇంకొక దేశానికి, ఆ ఆ దేశం నుండి ఇంకో దేశానికి అట్లా తిరుగుతా ఉంటాడు. జస్ట్ లక్షల్లో కాదు వే కోట్లలో వస్తున్నాయి అతనికి వ్యూస్. సో, అలాంటి ఛాన్సెస్ ఉంటే చెప్పమ్మా. ఖచ్చితంగా ప్రమోట్ చేస్తా.
ఈ పిల్ల పిశాచాలతో ఎండిన సంగతి కూడా పోలేను స్వామి. దేశాలేం చుట్టూ రాగలను చెప్పండి.
అయ్యో!
అదేదో అమ్మాయిలు కొంచెం మేకప్ వేసుకొని గెట్ రెడీ విత్ మీ ఏదో సంథింగ్ అని వీడియోస్ పెడతా ఉంటారు. అవి కూడా ఏమైనా ట్రై చేయకపోయావు?
ఊరుకున్నాను స్వామి, నా మొహం ఉండేదే అంతంత మాత్రం. ఈ మొహానికి మేకప్ వేస్తే ఎవరు చూస్తారు చెప్పండి?
ఆ, అది కూడా కరెక్ట్ అనుకో.
ఏం స్వామి పుసుక్కునంత మాటేసావు? నేను ఊరికనే మాట వరుస కంటేను.
ఆ! అమ్ క్షమించమ్మా. నువ్వేదో అన్నావని నేను ఫ్లోలో వెళ్ళిపోయా. ఆ! ఇంకొకటి గుర్తొచ్చింది. కాంట్రోవర్సీ వీడియోలు చేస్తావా? ఈ మధ్య కాంట్రోవర్సీ వీడియోలు కొంచెం ఎవరినైనా తిట్టడము, వాళ్ళు వీళ్ళని తిట్టుకోవడము, అలాంటి వీడియోలు కూడా చాలా వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే నేను రోజు వందల వేలలో వీడియోలు ప్రమోట్ చేస్తా ఉంటానన్నమాట నేను. ఓన్లీ కాంట్రోవర్సీ వాళ్ళ గురించి వీళ్ళు తిట్టడం, వీళ్ళ గురించి వాళ్ళు తిట్టడం, వాళ్ళు వీళ్ళని తిట్టడం, ఇలాంటి వీడియోలు లక్షల్లో వస్తున్నాయి వ్యూస్.
స్వామి, నాకు ఆ కాంట్రవర్సీ అన్న పదం అంటేనే భయం స్వామి.
హ్మ్. ఒకటి ఆహ్, ఈ మధ్య కాలంలో ఏమైందంటే సినిమా చూడక ముందే రివ్యూ చూసేసి ఎళ్తున్నారన్నమాట. అలాంటిది ఏమన్నా సినిమా రివ్యూస్ ఏమన్నా చెప్పగలవా?
ఎందుకు వచ్చిన గొడవ చెప్పండి స్వామి. ఎవరన్నా హీరో గురించో ఏదన్నా క్యారెక్టర్ గురించో నెగిటివ్ గా చెప్పానంటే వాళ్ళ ఫ్యాన్స్ వచ్చి నన్ను ఇచ్చుకుంటారు స్వామి. ఆ తలపోటు నాకెందుకు చెప్పండి స్వామి.
హ్మ్. ఇది వద్దంటున్నావు. అది ఈ మధ్య ఏదో టీవీలో 'బిగ్ బాస్', 'స్మాల్ బాస్' ఏదో వస్తుంది. దాంట్లో కొంచెం దాని రివ్యూస్ ఏమైనా చెప్పకపోయావు?
ట్రై చేశాను స్వామి, ఆ ముచ్చట తీరిపోయింది. మనోళ్ళు ఎవ్వరు గతి అతి గతి లేదు స్వామి, చూడనే లేదు.
ఓహో! మరి నీ భాషలో ఏమన్నా ప్రత్యేకత ఉందా? అంటే విలేజ్ స్లాంగ్ కావచ్చు, లేకుంటే అమెరికా స్లాంగ్ కావచ్చు, అలాంటిది ఏదైనా ఆహ్, తెలంగాణ స్లాంగ్ కావచ్చు. ఈ మధ్య కొంచెం స్లాంగ్‌కి ఎక్కువ ఇష్టపడుతున్నారన్నమాట ఆడియన్స్ అన్నమాట. సో, స్లాంగ్ అనేది కొంచెం డిఫరెంట్ ఈజీగా సబ్‌స్క్రైబ్ చేసేసుకొని వాళ్ళకి వేలలో వేలలో వ్యూస్ వస్తున్నాయన్నమాట. అలాంటిది ఏమైనా ట్రై చేయకపోయావా?
స్లాంగ్ అంటే ఏంటి స్వామి?
ఓకే. నీకు అర్థం కాలేదనే విషయం నాకు అర్థమైంది. వదిలిపెట్టేస్తా అది ఎందుకు గాని. హ్మ్.
ఏది చెప్పినా వదిలేయమంటున్నారు, మరి నేనేం చేయాలో సెలవివ్వండి స్వామి.
హ్మ్. సరే అమ్మా. ఇంతగా ప్రార్థిస్తున్నావు కాబట్టి నేనొక చిన్న సజెషన్ ఇస్తాను నీకు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. సరేనా? నువ్వు డైలీ పెట్టే వీడియోసే కంటిన్యూ చెయి. అప్పుడప్పుడు కొంచెం ఫన్నీ షార్ట్స్, కొంచెం ఇంకా ఇప్పుడు నువ్వు చేస్తున్న వీడియోలు బానే ఉన్నాయి. నేను చూసాను. బట్ జనాలకు అవన్నీ సరిపోవన్నమాట. ఇంకా కొంచెం క్రింజ్ కావాలన్నమాట. లేకుంటే కొంచెం కొత్తదనం కావాలా, లేకుంటే ఇన్నోవేటివ్ కావాలి. ఇట్లా చాలా ఎక్కువగా కోరుకుంటున్నారన్నమాట జనాలు. సో, అలా కొంచెం ట్రై చెయి. నేను నా వంతు సహకరిస్తాను నీకు నేను. నలుగురిలోకి తీసుకెళ్తాను. ఆ నలుగురికి నచ్చిందంటే నువ్వు క్లిక్ అయిపోతావు. ఇక లేదంటే కొంచెం టైం పడుతుంది. ఓపికతో నువ్వు ముందుకెళ్ళాలి.
ధన్యురాలు స్వామి, మీరు చెప్పినట్లే చేస్తాను స్వామి.
ఓకే అమ్మా. ఉంటా.
సో ఇది ఫ్రెండ్స్ నేను చేసిన ఫీట్ చూసారు కదా. నేను నేను యూట్యూబ్ దేవుడిని అడిగిన డౌట్స్ లో మీ డౌట్ కూడా ఉంటుందని ఖచ్చితంగా నమ్ముతున్నాను. సో మీరు ఏ డౌట్ కి కనెక్ట్ అయ్యారనేది ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ప్రస్తుతం నిజంగా అంటే యూట్యూబ్ లో ఇదే నడుస్తుందండి. ఉంటే ఫారెన్ కంట్రీస్ అన్నా ఉండాలి, లేదంటే ప్రత్యేకమైన స్లాంగ్ అన్నా ఉండాలి, లేదంటే మేకప్ వీడియోస్ చేయాలి, లేదంటే ఏదన్నా క్రింజ్ గా ఇన్నోవేటివ్ గా ఇలాగే చేయాలి. నార్మల్ గా నార్మల్ డైలీ వ్లాగ్స్ ఇవన్నీ ఆల్మోస్ట్ ఆల్ బోర్ అయిపోయాయి అనమాట. సో ఫైనల్ కంక్లూజన్ ఏంది అంటే మన కష్టాన్ని మనం నమ్ముకుంటే ఈ రోజు కాకపోయినా రేపైనా ఎప్పటికొక రోజుకి మనకు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. నేనైతే ఇదే నమ్ముతాను. మీరు ఏమంటారు అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసండి. Thank you so much for watching and don't forget to subscribe my channel Madhu Maha Vlogs.